మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరూ శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా నీ నీడగా ఉండును అనే వాగ్దానం చూడండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థిస్తూ ఉండినప్పుడు దేవుడి వాగ్దానం చేయించారు. నిన్న షాడోస్ పెట్టిన చూడండి. ఇక్కడ అవునండి, ఉదయకాలం, మధ్యకాలం, సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, ఉదయం స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ ధ్యానిస్తున్నాం. బైబిల్ అయితే పూర్తి రాస్తాను దేవుని కృప వలన ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మన కుడి పక్కన మనకు నీడగా ఉంటానంటున్నారు అనమాట. మనం కాపాడేవాడు, మనకు తోడుగా ఉంటా అంటున్నారు. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినా అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో. అన్నాడా అన్నాడా అలాగే ప్రార్థన చేశాడు అనమాట. మనం కూడా ఈరోజు మనం మన సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకుంటున్నామేమో. ఇక్కడ చూడండి, రెండో వచనం చూస్తే దీనికి రిలేటెడ్ వాక్యాలు. యెహోవా వల్లనే మరి నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశాలను సృజించిన వాడు, ఆయన నీ పాదం తొట్టెలని నేను కాపాడేవాడు కొనుక్కోడు అంటున్నారు. ఇశ్రాయేల్ని కాపాడేవాడు కొనుక్కోడు నిద్రపోడు అంటున్నారు. యెహోవాయే మనల్ని కాపాడేవాడు అనమాట. నీ కుడి పక్కన యెహోవా నాకు నీడగా ఉంటా అంటున్నారు. పగలు దెబ్బైనా నీకు తగలదు అంటున్నారు, రాత్రి దెబ్బ నీకు తగలదు అంటున్నారు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడను, ఆయన నీ ప్రాణం కాపాడను అంటున్నారు. ఇది మొదలకు నీ నిరంతరము నీ రాకపోకల యందు కూడా యెహోవా నిన్ను కాపాడనని చెప్పేసి అంటున్నారు అన్నమాట. ఈ వాక్యాలన్నీ కూడా దీనికి రిలేటెడ్ వాక్యాలు అన్నమాట. అన్ని పరిస్థితుల్లో కూడా తన ప్రజల్ని వదిలిపెట్టకుండా కాపాడే దేవుడు మన దేవుడు అనమాట. వెళ్ళి ప్రతి స్థలం నిన్ను కాపాడి మరలా స్వదేశానికి తీసుకొచ్చే దేవుడు మన దేవుడు అనమాట. నీ ప్రకారం నెమ్మది కలుగుద్ది కానీ నీ నగరంలో క్షేమం ఉంటుంది కనుక అని అంటున్నారు దేవుడు. మనుషులు నమ్ముకుని కంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నమాట. రాజులు నమ్ముకుని అంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నమాట. భూమి ఆకాశం సృజించి యెహోవా నామం వల్లే మనకు సహాయం కలుగుతుందని అంటున్నారు అనమాట. మన శ్రమలో మనం మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. మనం విడిపించి మనల్ని గొప్ప చేసే దేవుడు మన దేవుడు అనమాట. మనం ఏ భయం మాట్లాడుతున్న దేవుడు మౌనత దాటిని మనం నివసిస్తున్నాం కాబట్టి, సంసక్తిని విశ్రయిస్తున్నాం కాబట్టి ఆయన మనకు ఆశ్రయం, మనకుండ మనం కోటగుండం చేసుకున్నాం కాబట్టి మనం నమ్ముకున్న సహాయ మన దేవుడు అనమాట. ఆయన మన సహాయకుడు అనమాట. అని మనం అందుకని వేటగాని వారి నుండి మన మనల్ని నడిపించే దేవుడు, నాశకమైన తెగులు రాకుండా మనల్ని రక్షించే దేవుడు అనమాట. ఆయన తన రెక్కలతో మనల్ని కప్పుతానన్నారు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు అనమాట. ఆయన సత్యము కిరీటం అంటే ఆలయం దేవుడు అంటే మన దేవుడు అనమాట. ఆయన మన పక్కన వెయ్యి మంది కూడా మన కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం మన వద్దకు రాదంటున్నారు. ఇంకా యెహోవాయే మన మన ఆశ్రయం అని మహోన్నత దేవుని నివాస స్థలం చేసుకున్నాం కాబట్టి మనకి అపాయం లేదు, ఏ అపాయం ఏమీ రాదు, ఏ తెగులు కూడా ఆహారం సమీపించదు అంటున్నారు అనమాట. మన మార్గాలన్నింటిలో మనల్ని కాపాడక ఆయన మనల్ని వచ్చి ఆయన దూతలు ఆజ్ఞాపిస్తానంటున్నారు అనమాట.
మన బాధలకి ఏ రైతులకు వారు మన చేతుల మీద ఆయన చేతుల మీద మనల్ని ఎత్తి పట్టుకుంటారు అన్నమాట. మనం ఇంకా అతను మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి మనం మనల్ని తప్పిస్తారన్నారు. మనం ఆయన నామం ఎరిగిన వారం కాబట్టి మనం కనిపిస్తారనమాట. మన మొర్ర పెట్టుకు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు శ్రమలో మనకు తోడే అంటున్నారు. అతను మనల్ని విడిపించి మనం గొప్ప చేస్తా అన్నారు. తిరిగి చేత మనం తృప్తిపరుస్తారన్న మన ఆయన రక్షణ మనకు చూపిస్తారని చెప్పేసి ఇది నేను మాట్లాడుతున్నానండి. ఇది మాకు మందు చేతులు నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనలు సర్వశక్తివంతుడా ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నాం తండ్రి. మీద ప్రపంచాన్ని ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ అవసరం రెక్కలు తీసుకుని కోరికలు తీసుకుని తండ్రి బిడ్డలు మంచి జరిగిపోయింది. విదేశాలు దేవుని నిరుద్యోగ ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితుల్లో ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేరులందుకుని వాదించండి. కుంగిన వారిని అవుతుంది రక్షణ రక్షణ దయచేయండి. మనసులు బలపరచండి. మీరు త్వరగానే మీరు క్షేమైన సదుపంట కృషికుని ఎత్తపడుకున్న బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.